సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ పరిధిలో నూతనంగా ప్రారంభించిన క్యాప్రీ గోల్డ్ లోన్ కార్యాలయ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులు నర్సారెడ్డి, ఆంశారెడ్డి తదితరులు పాల్గొన్నారు. క్యాప్రీ గోల్డ్ లోన్ ప్రతినిధి మాట్లాడుతూ అతి తక్కువ వడ్డీ రేటుతో గోల్డ్ లోన్ ఇవ్వడం వారి ఉద్దేశమని అన్నారు.
గజ్వేల్లో క్యాప్రీ లోన్స్ అనేది నూతనంగా స్టార్ట్ అయింది. గజ్వేల్ ప్రజలు వినియోగించుకోగలరు. తక్కువ వడ్డీతో ఇస్తుంది. సర్వీస్ కూడా, ఎంప్లాయీస్ కూడా చాలా బాగున్నారు. లోకల్ వాళ్ళు ఉన్నారు, మంచి సర్వీస్ ఇస్తారు. ఇది గజ్వేల్ ప్రజలుగా వినియోగించుకోవాలని కోరుచున్నాను.
Good morning all. Gajwel ప్రజానికానికి తెలియజేయనిది ఏమనగా, మాది క్యాప్రీ గోల్డ్ లోన్ గజ్వేల్లో ఈరోజు 12వ తారీఖు ఓపెన్ చేయడం జరిగినది. దీనికి ముఖ్య అతిథిగా నర్సారెడ్డి గారు, ఆంక్షారెడ్డి గారు, గజ్వేల్ ప్రజానికం చాలామంది అందరూ రావడం జరిగినది. ఈ శుభ సందర్భంలో క్యాప్రీ గోల్డ్ లోన్ స్థాపించడం జరిగినది. మా యొక్క క్యాప్రీ గోల్డ్ లోన్లో గోల్డ్ లోన్ ఇస్తాం మేము. బంగారం పైన రుణాలు ఇస్తాం. తక్కువ వడ్డీ రేట్లు ఉంటాయి. 1 రూపీ లోపే ఇంట్రెస్ట్ ఉంటాయి. డే వైజ్ ఇంట్రెస్ట్ ఉంటాయి. గజ్వేల్ చుట్టూ పక్కన గ్రామాలకు కానీ, వినియోగదారులకు కానీ అర్జెంట్ పర్పస్లో బిజినెస్ లోన్, బిజినెస్ సంబంధించింది గోల్డ్ లోన్ పెట్టి కూడా తీసుకోవచ్చు. అలాగే ఎమర్జెన్సీ కేసులు ఏమైనా హాస్పిటలైజ్ అది ఇది అయితే కూడా వేరే వారిని అడగకుండా కూడా గోల్డ్ లోన్స్ పెట్టి తక్కువ వడ్డీకి తీసుకోవచ్చు. ఇది మా సర్వీస్ బాగుంటుంది. మేము ఖచ్చితంగా కస్టమర్లందరికీ 100% సర్వీస్ చేస్తామని అనుకుంటున్నాం, చేస్తాం, ఖచ్చితంగా నిలబెట్టుకుంటాం. ముఖ్యంగా మా సార్లు జోనల్ హెడ్ కానీ బిజినెస్ హెడ్ వచ్చేసి రాఘవేంద్ర sir, zonal manager Pathan sir, regional manager Devender sir, area manager Nagaraj sir, నేను షాబుద్దీన్, నా యొక్క స్టాఫ్ అసిస్టెంట్ మేనేజర్ ప్రశాంత్, దయానంద్, నవీన్. అందరికీ ధన్యవాదాలు. ఈ బ్రాంచ్ని ఖచ్చితంగా మేము 100% పైన తీసుకుపోతామని అనుకుంటున్నాం, ఖచ్చితంగా చేస్తాం. Thank you.